ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ ఉత్కంఠను రేపుతోంది. మొదటి రౌండ్ షేక్పేట డివిజన్కి సంబంధించినటువంటి ఫలితం కూడా వచ్చేసింది. షేక్పేట డివిజన్లో కాంగ్రెస్ ముందంజలో ఉంది. షేక్పేట డివిజన్ కౌంటింగ్కు సంబంధించి హోరాహోరీగా పోరు జరిగినట్టుగా కనిపిస్తుంది. షేక్పేట డివిజన్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు ఓట్లు వచ్చాయి. బీఆర్ఎస్ అభ్యర్థికి ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు ఓట్లు వచ్చాయి. అంటే అరవై రెండు ఓట్లు, కేవలం అరవై రెండు ఓట్ల ఆధిక్యాన్ని కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కనబరిచింది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ముందంజలో ఉన్నారు. అంతకుముందు పోస్టల్ బ్యాలెట్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థి ముందంజ ఎక్కువ ఓట్లు, అత్యధిక ఓట్లు సంపాదించినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ మనకి లైవ్లో డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి విజయ్ లైవ్లో జాయిన్ అయ్యారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం దగ్గర షేక్పేట్ డివిజన్ పూర్తయింది. నెక్స్ట్ డివిజన్కి సంబంధించి కూడా ప్రారంభం అవుతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. విజయ్, షేక్పేట్ డివిజన్కి సంబంధించి చాలా హోరాహోరీగా అక్కడ కనిపిస్తుంది మనకి. అరవై రెండు ఓట్లే నవీన్ యాదవ్కి ఆధిక్యత కనబరిచిన పరిస్థితి ఉంది. అంటే మొత్తం అన్ని రౌండ్లు కూడా ఇదే విధంగా ఉండే అవకాశం కనిపిస్తుందా? ఏంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్?
ఎస్, మళ్ళీ మొదటి నుంచి కూడా జూబ్లీహిల్స్ సంబంధించినటువంటి బైపోల్ లో షేక్పేట్ డివిజన్ చాలా కీలకంగా భావించారు. ఇరు పార్టీలు కూడా ఈ డివిజన్ లో ఆధిక్యత ఏ పార్టీ అయితే స్పష్టంగా సాధిస్తుందో ఆ పార్టీకి ఆ విజయం సాధించడం అనేది చాలా సులభంగా ఉంటుందని మొదటి నుంచి కూడా ఎన్నికల వ్యూహరచనలో భాగంగా మొత్తం ప్రచారం అంతా కూడా ఈ డివిజన్ మీదే కాన్సన్ట్రేట్ చేసినటువంటి పరిస్థితి. అయితే మొదట పది రౌండ్లకు సంబంధించినటువంటి కౌంటింగ్ సంబంధించినటువంటి ప్రక్రియలో మొదటి రౌండ్ మొత్తం అంతా కూడా షేక్పేట్ డివిజన్ కి సంబంధించినటువంటి నలభై రెండు ఆ ఈవీఎంస్ లో కౌంటింగ్ ను స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఇందులో అరవై రెండు ఓట్ల మెజారిటీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ సాధించినట్టుగా తెలుస్తుంది. అయితే పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించినటువంటి ఓట్లలో కూడా ఆ పది ఓట్లు అంటే దాదాపు ఆ ముప్పై ఆరు ఓట్లు అటు నవీన్ యాదవ్ కు రావడం, అదేవిధంగా ముప్పై మూడు ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి రావడం, అదేవిధంగా బీజేపీకి పది ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి. అయితే తొలి రౌండ్ లోనే అరవై రెండు ఓట్లు, మరోవైపు అటు పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించినటువంటి ఓట్లు చూసినట్లయితే డెబ్బై ఓట్ల దాదాపు మెజారిటీతో ఆ లీడ్ లో ప్రజెంట్ అక్కడ నవీన్ యాదవ్ కొనసాగుతున్నట్టుగా చెప్పాలి. ముఖ్యంగా రాబోయేటువంటి తొమ్మిది డివిజన్లో కూడా ఇదే విధంగా అంటే నువ్వా నేనా అన్నట్టు ఇటు కౌంటింగ్ ఫలితాలు వెలువడతాయా, లేదంటే స్పష్టంగా మొదటి నుంచి కూడా చెప్తున్నటువంటి అంటే సర్వేలు కావచ్చు, ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా కొంతవరకు మెజారిటీ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే ప్రస్తావించినటువంటి పరిస్థితి తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఫస్ట్ రౌండ్ లో మాత్రం అటు కాంగ్రెస్ పార్టీ లీడ్ సాధించినప్పటికీ అరవై రెండు ఓట్లు లీడ్ వచ్చినప్పటికీ కూడా తర్వాతి రౌండ్ లో అంటే సెకండ్ కావచ్చు, థర్డ్ కావచ్చు, ఇలా నెక్స్ట్ వచ్చేటువంటి రౌండ్స్ వైజ్ రిజల్ట్ లో కాంగ్రెస్ పార్టీ ఇదే విధంగా లీడ్ వచ్చేటువంటి అవకాశం ఉందనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ నాయకులు చెప్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ కూడా షేక్పేట లో కాస్త కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ రౌండ్ లో లీడ్ సాధించినప్పుడు కూడా తర్వాతే రౌండ్స్ లో కూడా తమకు కూడా ఆధిక్యత వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. మొత్తం మీద చూసినట్లయితే తొలి రౌండ్ షేక్పేటకు సంబంధించినటువంటి ఆ ఫలితం వచ్చింది. షేక్పేట సంబంధించినటువంటి డివిజన్ లో నలభై రెండు ఈవీఎంస్ ని ఆ కౌంటింగ్ చేశారు. సో మిగిలినటువంటి రౌండ్స్ వైజ్ చూసినట్లయితే ఏ డివిజన్ లో ఎక్కడెక్కడ ఎన్ని సెంటర్ ఎన్ని కౌంటింగ్ సంబంధించినటువంటి ఈవీఎంస్ లో కౌంటింగ్ చూసేటువంటి లెక్కించేటువంటి పరిస్థితుల్లో ఒకసారి చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ రౌండ్ చూసినట్లయితే నలభై రెండుకు సంబంధించి మొత్తం అంతా కూడా షేక్పేట డివిజన్ లో ఉన్నటువంటి ఈవీఎంస్ నే ఉంటాయి. అవి కూడా నలభై రెండు. దీనికి సంబంధించినటువంటి ఆ ఫలితం ఆల్రెడీ రావడం జరిగింది. అరవై రెండు ఓట్ల లీడ్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి పరిస్థితి. రెండో రౌండ్ లో చూసినట్లయితే షేక్పేట లో ఇరవై ఎనిమిది ఈవీఎంలు, అదేవిధంగా ఎర్రగడ్డ డివిజన్ కి సంబంధించి నాలుగు ఈవీఎంలు, అదేవిధంగా వెంగళరావు నగర్ కి సంబంధించినటువంటి ఐదు, అలాగే ఎర్రగడ్డ మిగిలినటువంటి నాలుగు డివిజన్లు కూడా అటు షేక్పేట తో పాటు మిగిలినటువంటి మూడు డివిజన్లు మొత్తం కలుపుకొని నాలుగు డివిజన్లో సెకండ్ రౌండ్ కి సంబంధించినటువంటి కౌంటింగ్ జరుగుతుంది. ప్రస్తుతం ఆ కౌంటింగ్ కూడా కొనసాగుతుందని చెప్పాలి. ఇది కూడా నలభై రెండు టేబుల్ కి సంబంధించి నలభై రెండు ఈవీఎంస్ ని కౌంటింగ్ చేసేటువంటి ప్రక్రియ. అదేవిధంగా థర్డ్ రౌండ్ లో చూస్తే షేక్పేట మళ్ళీ చివరిగా ఆరు ఈవీఎంస్, అదేవిధంగా వెంగళరావు నగర్ లో ఒక ఈవీఎం, రహమత్ నగర్ లో ఇరవై ఎనిమిది ఈవీఎంస్, అలాగే వెంగళరావు నగర్ లో కూడా మరొక ఏడు ఈవీఎంస్ ని లెక్కించేటువంటి పరిస్థితి. సో నాలుగో రౌండ్ లో వెంగళరావు నగర్ అలాగే రహమత్ నగర్ సంబంధించినటువంటి ఈవీఎంస్ ని కౌంటింగ్ చేయబోతున్నారు. ఐదో రౌండ్ లో రహమత్ నగర్, వెంగళరావు ఈ రెండు కూడా నాలుగు ఐదు ఈ రెండు కూడా వెంగళరావు, రహమత్ నగర్ ఈ రెండు డివిజన్లకు సంబంధించినటువంటి ఈవీఎంస్ ను కౌంట్ చేసే పరిస్థితి. ఇక సిక్స్త్ రౌండ్ లో చూసినట్లయితే వెంగళరావు నగర్ తో పాటు యూసఫ్ కూడా, అంటే కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైనటువంటి లీడ్ గా వచ్చేటువంటి ఏదైతే డివిజన్ చెప్పుకుంటున్నారో యూసఫ్ కూడా ఇది ఆ ఆరో రౌండ్ లో ఉంటుంది. ఏడవ రౌండ్ లో కూడా యూసఫ్ కూడా సోమాజీ కూడా, అంటే సోమాజిగూడలో ఉన్నటువంటి కొన్ని ఈవీఎంస్ కూడా ఇక్కడ కౌంటింగ్ చేసే పరిస్థితి. ఇక ఎయిత్ రౌండ్ లో సోమాజిగూడ, ఎర్రగడ్డ, బోరబండ, ఎర్రగడ్డ అలాగే బోరబండ. సో ఆ ఇక్కడ కూడా ఎనిమిదవ రౌండ్ లో ఈ డివిజన్ కి సంబంధించి కౌంటింగ్ జరుగుతుంది. ఇక తొమ్మిదవ రౌండ్ లో అలాగే ఎర్రగడ్డ, బోరబండకు సంబంధించినటువంటి డివిజన్స్ కౌంటింగ్ జరుగుతుంది. ఇక టెన్త్ రౌండ్ చివరి రౌండ్ లో ఎర్రగడ్డకు సంబంధించినటువంటి ఇరవై తొమ్మిది ఈవీఎంస్ ను లెక్కించేటువంటి పరిస్థితి ఉందని చెప్పొచ్చు. ఓవరాల్ గా చూసినట్లయితే షేక్పేట లో మైనార్టీ ఓట్లు ఎక్కువగా ఉంటాయి, ముస్లింల ఓట్లు ఎక్కువగా ఉంటాయి. అటు ఎంఐఎం కూడా ఈ డివిజన్ మీదే కాన్సన్ట్రేట్ చేసింది, ఎంఐఎం కూడా ఓపెన్ గా సపోర్ట్ చేసింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్న కేటీఆర్ కూడా ఇక్కడే రోడ్ షోలు నిర్వహించడం, ఇక్కడే కార్నర్ మీటింగ్స్ కూడా ఏర్పాటు చేయడం, అదేవిధంగా అభ్యర్థులు ఇద్దరు కూడా అటు నవీన్ యాదవ్ కానీ అలాగే మాగంటి సునీత కానీ షేక్పేట డివిజన్ లోనే ఎక్కువగా ప్రచారం నిర్వహించారు. ఇక ఎన్నికలకు నాలుగు రోజుల ముందు అంటే ప్రచారానికి ముగిసేటువంటి నాలుగు రోజులంతా కూడా మొత్తం అన్ని పార్టీలు కూడా ఈ షేక్పేట డివిజన్ మీదనే ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసింది. అయితే ఎన్నికలకు ముందు అంటే దాదాపుగా పది రోజుల ముందు షేక్పేట డివిజన్ బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీకి స్పష్టమైనటువంటి లీడ్ వస్తుంది అనేది అటు సర్వేలన్నీ కూడా అంచనాల్ని బయటకు రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. అలాగే ఇంటర్నల్ గా చేసుకున్నటువంటి సర్వే రిపోర్ట్స్ లో కూడా ఇరు పార్టీలు కూడా షేక్పేటకు సంబంధించి కూడా బీఆర్ఎస్ పార్టీకి స్పష్టమైనటువంటి లీడ్ వస్తుందనేది కూడా అందరూ అంచనాలు చేస్తారు. అయితే ముఖ్యమంత్రి రేవంత్
అయితే షేక్పేట డివిజన్కి సంబంధించి మీరు ఇంతకుముందు అన్నారు ముస్లిం మైనార్టీ ఓట్లు ఎక్కువగా ఉంటే ఎంఐఎం కూడా ఇక్కడ కొంత ఫోకస్ చేసింది, కాంగ్రెస్ పార్టీకి సపోర్టుగా ఉందని చెప్పి. కానీ ఇక్కడ షేక్పేట డివిజన్ పూర్తిగా ఓట్ల లెక్కింపు పూర్తయ్యేసరికి కేవలం అరవై రెండు ఓట్ల ఆధిక్యాన్నే కాంగ్రెస్ పార్టీ కనబరిచిన పరిస్థితుంది. ఇక్కడ హోప్స్ ఎక్కువ పెట్టుకున్నారు. ఇక్కడ కనీసం రెండు మూడు వేల ఓట్ల ఆధిక్యం అన్న వస్తే మిగతా చోట్ల తగ్గినా సరే కొంత కాంగ్రెస్ పార్టీ పుంజుకునే అవకాశం ఉంది, గెలుపు అవకాశాలు కొంత ఎక్కువ మెరుగయ్యే అవకాశం ఉందని చర్చ ఉంది. కానీ ఇక్కడే ఇంత టఫ్ కనిపిస్తే మిగతా చోట్ల ఇదే హోరాహోరీ కొనసాగితే పరిస్థితి ఏంటనేది కూడా కొంతమంది ఆలోచన చేస్తున్నారు. అట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఎస్ మళ్ళీ అయితే ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ స్పష్టమైనటువంటి లీడ్ వస్తుందనేది కూడా అందరూ కూడా అంచనాలు వేశారు. అయితే ఎంఐఎం ఇక్కడ ఎంఐఎం సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఇక్కడే తిష్ట వేశారు. షేక్పేట డివిజన్ లో ఉన్నటువంటి ముస్లింల ఓట్లను కాంగ్రెస్ వైపు మళ్లించేటువంటి ప్రయత్నం అయితే చేశారు. కానీ బీఆర్ఎస్ పార్టీకి అక్కడ లీడ్ రాకుండా కొంతవరకు అక్కడ కనీసం ఒక వెయ్యి నుంచి రెండు వేల ఓట్ల మెజారిటీని సాధించాలనేది కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి వ్యూహరచనలో భాగంగా ఎన్నికలకు ముందంతా కూడా ఇక్కడ గట్టిగా ఇక్కడ కాన్సన్ట్రేట్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు షేక్పేట్ లో జరిగినటువంటి తొలి రౌండ్ లో నలభై రెండు ఈవీఎంస్ అంటే నలభై రెండు టేబుల్స్ లో లెక్కించిన తరువాత అరవై రెండు ఓట్ల మెజారిటీ కాంగ్రెస్ పార్టీ సాధించింది. ఇక మిగిలినటువంటి రెండో రౌండ్ లో కూడా షేక్పేట్ డివిజన్ కి సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ ఇంకా ఉంది. ఇంకా పూర్తిగా షేక్పేట్ డివిజన్ కి సంబంధించినటువంటి ఈవీఎంస్ కౌంటింగ్ పూర్తి కాలేదని చెప్పాలి. సెకండ్ రౌండ్ లో ఒకసారి మనం పరిశీలించినట్లయితే మరొక ఇరవై ఎనిమిది రౌండ్స్ అంటే ఇరవై ఎనిమిది టేబుల్, మొత్తం నలభై రెండు టేబుల్ గాను ఇరవై ఎనిమిది టేబుల్ సెకండ్ రౌండ్ లో షేక్పేట్ డివిజన్ కి సంబంధించినటువంటి కౌంటింగ్ జరుగుతుంది. ఈవీఎంస్ కూడా లెక్కించేటువంటి ప్రయత్నం ప్రస్తుతం అయితే జరుగుతుంది. మరోవైపు ఎర్రగడ్డ, వెంగళరావు నగర్ ఆ ఈ ప్రాంతాల్లో అంటే అటు ఎర్రగడ్డకు సంబంధించి తొమ్మిది ఈవీఎంస్, అలాగే వెంగళరావు నగర్ సంబంధించినటువంటి ఐదు ఈవీఎంస్ సెకండ్ రౌండ్ లో కౌంటింగ్ జరుగుతుంది. ఈ సెకండ్ రౌండ్ లో షేక్పేటకు సంబంధించినటువంటి మిగిలిన ఇరవై ఎనిమిది ఈవీఎంస్ ఇరవై ఎనిమిది టేబుల్స్ లో ఎంత మెజారిటీ అటు కాంగ్రెస్ కు స్పష్టమైన లీడ్ వస్తుందా లేదంటే బీఆర్ఎస్ కు లీడ్ వస్తుందా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. మరోవైపు ఈ సెకండ్
విజయ్, ఒక్క నిమిషం మీరు లైన్లో ఉండండి. రెండో రౌండ్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఆధిక్యాన్ని కనబరిచినటువంటి పరిస్థితి ఉంది. షేక్పేట్లో ఏదైతే హోరాహోరీగా జరిగినటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ అరవై రెండు లీడ్ ఏదైతే ఉందో ఇప్పుడు రెండో రౌండ్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఆధిక్యాన్ని కనబరిచింది. ఒక వెయ్యి ఎనభై రెండు ఓట్ల ఆధిక్యాన్ని రెండో రౌండ్లో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యాన్ని చాలా స్పష్టంగా కనబరిచినట్టుగా సమాచారం వస్తుంది. రెండో రౌండ్లో బీఆర్ఎస్ కొంత హోరాహోరీ జరిగినప్పటికీ మొదటి రౌండ్తో పోల్చుకుంటే ఇప్పుడు ఆ ఆధిక్యాన్ని పెంచుకుంటూ పోతుంది. రెండో రౌండ్లో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం ఒక వెయ్యి ఎనభై రెండు ఓట్లుగా తెలుస్తుంది. ఎస్ విజయ్, కంటిన్యూ చేయండి. రెండో రౌండ్లో కాంగ్రెస్ పార్టీ ఇంకా ఎక్కువ ఓట్లు సంపాదించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
ఎస్ అదే అదే ఇప్పుడు నేను కూడా ప్రస్తావిస్తున్నాను. మళ్ళీ ఈ షేక్పేట డివిజన్ కి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అంటే గతంలో ఎన్నికలకు ముందు పది రోజుల ముందు వరకు కూడా షేక్పేట డివిజన్ లో బీఆర్ఎస్ పార్టీకి దాదాపుగా రెండు వేల నుంచి మూడు వేల ఓట్లు ఇక్కడ ఆధిక్యత వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఆ పోల్ మేనేజ్మెంట్ విషయంలో కావచ్చు, అదేవిధంగా ప్రచార శైలి విషయంలో కావచ్చు, అలాగే ఎంఐఎం రంగంలోకి దిగిన తర్వాత వచ్చినటువంటి మారినటువంటి పరిస్థితులు కావచ్చు, అక్కడ బీఆర్ఎస్ పార్టీకి లీడ్ ని తగ్గించి కాంగ్రెస్ పార్టీ లీడ్ లోకి రావాలి అనేటువంటి చేసినటువంటి ప్రయత్నాలు అయితే కొంతవరకు పూర్తిగా పూర్తిగా కాకపోయినా దాదాపుగా సక్సెస్ అయ్యాయనే చెప్పాలి. ఇక్కడ రెండో రౌండ్ పూర్తయ్యే సమయానికి చూసినట్లయితే లీడ్ దాదాపుగా కాంగ్రెస్ పార్టీకి మనం ఒకసారి చెప్పినట్లయితే వెయ్యిన్ని ఎనభై రెండు ఓట్ల లీడ్ కనిపిస్తుంది. అంటే రెండవ రౌండ్ పూర్తయ్యే సమయానికి స్పష్టమైనటువంటి ఆధిక్యతలో కాంగ్రెస్ పార్టీ కొనసాగుతుంది. షేక్పేటలో బీఆర్ఎస్ పార్టీకి లీడ్ వస్తుందని అందరూ ఎన్నికలకు పది రోజుల ముందు అంచనా వేసినట్లయితే ఆ అంచనాని ఇప్పుడు తారుమారు చేస్తూ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ప్రయత్నాలు అయితే సక్సెస్ అయ్యాయని చెప్పాలి. షేక్పేటలో స్పష్టమైనటువంటి ఆధిక్యతలో కాంగ్రెస్ పార్టీ కొనసాగుతుందనే చెప్పాలి. అలాగే రెండో రౌండ్ లో అటు వెంగళరావు నగర్ సంబంధించి వెంగళరావు నగర్ అలాగే మరొక డివిజన్ కి సంబంధించినటువంటి పది టేబుల్స్ కూడా ఇందులో ఉన్నాయి. అయితే ఇక్కడ షేక్పేటలో ఈ లీడ్ వచ్చిందా లేదంటే వెంగళరావు నగర్ ఇతర డివిజన్ కి సంబంధించినటువంటి పది రౌండ్లలో ఈ లీడ్ వచ్చింది అనేది కూడా కాసేపటికి ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద అయితే మాత్రం షేక్పేట డివిజన్ లో అయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ తన ఆధిక్యతనైతే నిలబెట్టుకుందనే చెప్పాలి. ఇక మిగిలినటువంటి డివిజన్స్ వెంగళరావు నగర్ కావచ్చు, అదేవిధంగా ఎర్రగడ్డ కావచ్చు, అలాగే ఆ యూసఫ్ కూడా కావచ్చు, రహమత్ నగర్ కావచ్చు, ఈ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మధ్య హోరాహోరీ ఎలా కొనసాగుతుంది, నువ్వా నేనట్టు కొనసాగుతుందా లేదంటే ఈ రౌండ్ వరకు వచ్చినటువంటి ఆధిక్యతను కాంగ్రెస్ పార్టీ కొనసాగించి తన ఆధిక్యతను మరింత పెంచుకునేటువంటి అవకాశం ఉంది అనేది కూడా మరికొన్ని నిమిషాలు అయితే స్పష్టత అయ్యే అవకాశం ఉంది. ఇప్పటి వరకు చూసినట్లయితే కౌంటింగ్ ఫలితాలు ఆ రెండు రౌండ్లు పూర్తయ్యాయి. ఈ రెండు రౌండ్లు పూర్తయ్యే నాటికి కాంగ్రెస్ పార్టీ స్పష్టమైనటువంటి ఆధిక్యతలో కొనసాగుతుందనే చెప్పాలి. దాదాపు వెయ్యి ఓట్ల ఆధిక్యతలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత మీద తన ఆధిక్యతను కొనసాగిస్తున్నారని చెప్పాలి. మళ్ళీ.
ఓకే విజయ్, మరింత లేటెస్ట్ అప్డేట్స్ కోసం మళ్ళొకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ ఉత్కంఠను రేపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొదటి రౌండ్లో షేక్పేట డివిజన్లో అరవై రెండు ఓట్ల ఆధిక్యాన్ని కనబరిచిన కాంగ్రెస్ పార్టీ రెండో రౌండ్లో ఒక వెయ్యి ఎనభై రెండు ఓట్ల ఆధిక్యాన్ని కనబరిచింది. రౌండ్ రౌండ్కి తన ఆధిక్యాన్ని పెంచుకుంటూ పోతుంది కాంగ్రెస్ పార్టీ. నవీన్ యాదవ్ కొద్దిసేపటి క్రితమే స్పందించారు. భారీ మెజార్టీతో గెలవబోతున్నాను అంటూ కూడా ఆయన ప్రకటన చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆయన ప్రకటనకు తగ్గట్టుగానే నవీన్ యాదవ్ తన ఆధిక్యాన్ని పెంచుకుంటూ పోతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం పది రౌండ్లకు సంబంధించి ఓట్ల లెక్కింపులో భాగంగా రెండు రౌండ్లు పూర్తయినటువంటి సమాచారం వస్తుంది. ఈ రెండు రౌండ్లలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ చాలా స్పష్టమైనటువంటి ఆధిక్యాన్ని కనబరుస్తున్నారు. షేక్పేట్లో మొదటి డివిజన్ మొదటి రౌండ్కి సంబంధించి అరవై రెండు ఓట్ల కాంగ్రెస్ ఆధిక్యం ఉంది. అలాగే రెండో రౌండ్లో ఒక వెయ్యి ఎనభై రెండు ఓట్ల ఆధిక్యాన్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కనబరిచినటువంటి సిచ్యువేషన్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇదే విధంగా రౌండ్ రౌండ్కి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తన ఆధిక్యాన్ని పెంచుకుంటూ పోతే గెలుపు చాలా